Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా నిన్న కాక మొన్న ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారైన అబ్దుల్ నజీర్ గారు ఎవరైతే ఉన్నారో గవర్నర్ గారిని కలవడం అయితే జరిగింది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు తన భార్య సతీమణైన భారతమ్మ గారు ఇద్దరూ కలిసి దంపతులుగా ఇద్దరు వెళ్ళి తన ఇంటికి వెళ్ళి కలవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది కూడా దీన్ని ట్రోల్ చేయడం, వైరల్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉన్నాడు. కొద్ది రోజుల్లోనే అరెస్ట్ అనేది ఉండబోతుంది. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన భార్య భారతమ్మ గారిని తీసుకొని ఇద్దరూ కూడా కలిసి గవర్నర్ గారైన అబ్దుల్ నజీర్ గారిని కలవడం జరిగింది. అక్కడ ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి అరెస్టు నేపథ్యంలో ఏవైతే పరిణామాలు చోటు చేసుకుంటాయో దాని గురించి చర్చించారని చెప్పి కూటమి నాయకులు, అంటే ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఇంకోవైపు జనసేన, బీజేపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇదంతా కూడా జరిగి ఉంటుందని చెప్పి అభిప్రాయపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏం చెప్తున్నారు, గవర్నర్ గారు రీసెంట్గా సర్జరీ చేయించుకున్నారు కదా, ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా నేరుగా వెళ్ళి కలిసి మాట్లాడడం జరిగింది, ఆయన ఆరోగ్య పరిస్థితుల గురించి మాత్రమే మాట్లాడడం జరిగిందని చెప్పి ప్రస్తావన తీసుకొస్తున్నారు. కానీ బ్యాక్ ఎండ్లో మాత్రం వందకు తొంభై తొమ్మిది శాతం ప్రతి ఒక్కరూ కూడా ఊహించుకునేది, మాట్లాడుకునేది ఏంటి అని అంటే, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారితో బేరానికి వెళ్ళారు, ఆయన అరెస్టు నేపథ్యం గురించి ఆయన మాట్లాడడానికి వెళ్ళారు అనేది ఇక్కడ కీలకమైన అంశంగా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఆల్రెడీ ఏపీ లిక్కర్ స్కామ్ చివరి దశకు వచ్చింది, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇంకొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఉండబోతుంది. దానికి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏపీ సిట్ అధికారులు నోటీసులు ఇస్తే మనం ఎలా స్పందించాలి, ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే మనం ఎలా స్పందించాలి, అరెస్ట్ చేస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయి, మనం బెయిల్ కోసం ఏ విధంగా ప్రయత్నాలు చేయాలి, మన తరపున లాయర్లందరినీ కూడా ఆయన ఆల్రెడీ సన్నాహం చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ దేశంలో ఉన్న కీలక న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అవ్వడం జరిగింది. ముఖ్యంగా కొన్ని సలహాలు, సూచనలు అన్నీ కూడా తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయాలంటే కూడా ముఖ్యంగా ఏపీ గవర్నర్ అయిన అబ్దుల్ నజీర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన పర్మిషన్ లేనిదే జరగదు. ఆల్రెడీ ఏపీ సిట్ అధికారులు ఎప్పుడో రెండు నెలల కిందటే గవర్నర్ గారి పర్మిషన్ తీసుకున్నారు, ఆయనకు అప్లై చేశారు. సెక్షన్ సెవెంటీ వన్ ఏ ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ ఆయన ముందుంచడం జరిగింది, ఆయన అప్రూవల్ జరపడం అయితే జరిగిందని చెప్పి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి గవర్నర్ గారి పర్మిషన్ ఓకే అయ్యింది అని చెప్పి తెలుస్తుంది. ఇది కానీ నిజమైతే ఖచ్చితంగా రాబోయే కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది చాలా అన్సడన్ గా జరుగుద్ది. ఒక రకంగా చెప్పాలంటే అందరూ కూడా షాక్ అయ్యే పరిస్థితులు అయితే వస్తాయి. అయితే దాని నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు గవర్నర్ గారితో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంకోవైపు ఆల్రెడీ కేంద్ర పెద్దలు హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారితోనూ మోడీ గారితో కూడా చర్చలు సంప్రదింపులు జరుపుతున్నట్టు కొన్ని వివరాలు బయటకు వస్తున్నాయి. ఇంకోవైపు ముఖ్యంగా చూసుకుంటే బెంగళూరు ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాదులతో భేటీ అవుతున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా సరే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారనే నేపథ్యంలో ఏపీ లిక్కర్ స్కామ్ నుంచి ఆయన బయటపడడానికే గవర్నర్ గారిని కలిశారు అనే వార్త అయితే చర్చనీయాంశంగా వస్తుంది. కానీ ysrcp నాయకులు ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా నజీర్ గారు అంటే గవర్నర్ గారు ఆపరేషన్ చేయించుకున్నారు కాబట్టి దాని గురించి ఆయన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మాట్లాడడం జరిగిందని చెప్పి బయటకు స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. మరి ఈ రెండింటిలో ఏది నిజం ఏది అబద్ధం అనేది వాళ్ళకే తెలియాలి. కానీ ఎక్కువ శాతం తొంభై తొమ్మిది శాతం అరెస్ట్ నేపథ్యం గురించి మాట్లాడడానికే వెళ్ళారు అనేది కీలకంగా మారింది. ప్రస్తుత పరిస్థితులు కూడా ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చాలా చివరి దశకు వచ్చింది. అరెస్టులు అనేవి చాలా కీలకంగా జరుగుతున్నాయి కాబట్టి అదే అని చెప్పి భావించడం అయితే జరుగుతుంది.